ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
ఇప్పుడు నిర్మలానంద దేవున రామచంద్రారెడ్డి స్వాముల వారు అబ్బేదొడ్డి గ్రామ వాస్తవ్యులు, మరి ఆ అబ్బేదొడ్డి ఆశ్రమ పీఠాధిపతి వారు, వారి యొక్క ఉపన్యాసము చాలా మహోన్నతంగా ఉంటుంది. మరి విని తీరవలసిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.
తెలుగు లోకేశ్వర అన్నాడు. లేదు,
శ్రీమద్ రామడుగు శివరామ దీక్షితుల వారి అచల గురుపీఠ పరంపరులైన మద్ గురుదేవులు శ్రీ నిత్యానంద పామూరు చంద్రశేఖర రాజయోగి గారికి నా యొక్క ద్వాదశ నమస్కారం సమర్పిస్తూ, అతనే నిరుపానంద రామచంద్రాయ అయినటువంటి సభాధ్యక్షుల వారికి, అలాగే సర్వాధ్యక్షులకు, వేదిక పైన ఉండబడినటువంటి గురుమాతలకు, గురువులకు అందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారములు హృదయపూర్వకంగా సమర్పిస్తూ, సభలో ఉండబడినటువంటి స్త్రీమూర్తులు, పురుష స్వరూపంలో ఉండబడినటువంటి అందరి యందు చూడబడినటువంటి గురు పరమాత్మకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు సమర్పిస్తూ, ఈ రోజు మూడవ సంవత్సరం అచల సభ శ్రీ నిత్య ప్రబోధానంద శ్రీ వెంకటేశ్వర స్వాముల వారి ప్రియ శిష్యులు శ్రీ నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాముల వారి యొక్క ఆధ్వర్యములో ఈ యొక్క కార్యము జరుగుతున్నందువలన మూడు సంవత్సరాల నుంచి తెలుస్తూ ఉంది కూడా నేను రాలేకపోయాను. ఈ సంవత్సరం వచ్చాను. ఈ యొక్క కార్యాన్ని చూస్తే మహోన్నతముగా ఆనందదాయకముగా ఉన్నది. ప్రతి ఒక్కరికి ఇలాంటి కార్యాలు చేయడము, పాల్గొనడము ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, BHODHA విషయంలోకి వస్తే ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక అన్నారు. ఎలా లేనిది అంటే లేక తోచినటువంటిది ఇది. ఉన్న పరిపూర్ణం ఎలా ఉన్నది? స్వత సిద్ధమై, నిరాకారమై, నిరంజనమై, నిర్గుణాతీతమై, సర్వవ్యాపకమై, అనంతమై, ఆది మధ్యాంతరహితమై, నిర్వాణమై ఉన్నది. నిర్వాణమై ఉన్నది అంటే జనన మరణములు లేనిదై ఉన్నది. నిర్వాణము అంటే పుట్టుక, నిర్యాణం అంటే గిట్టుట, కానీ ఇది నిర్వాణం అంటే జనమరణము లేనటువంటిది, స్వతసిద్ధమైనటువంటి యొక్క PARIPURNA పరబ్రహ్మం. ఇది సూది మోపను సందు లేకను, సుఖము దుఃఖము లేవిగాకను, నాది నీది అను నడక లేకను అంతటా నిండున్నదదిగో. ఆ పరిపూర్ణములో కలలాగా వచ్చినటువంటి యొక్క ఎరుక, అది ఎలాగైతే దృశ్య ప్రపంచం కనిపిస్తూ ఉన్నది, ఏది ఆ కళ లేకనే లేకనే వెళ్తున్నది, దానికే లేని ఎరుక అన్నాడు పెద్దలు. ఎలా వచ్చినది అంటే త్రాడు భుజగ భ్రాంతి, దారు చోర భ్రాంతి, గగనమందు కుసుమ గట్టి భ్రాంతి, కలిగినట్లు జగము దొరుకుతూనుండును అఖిల జీవ సంగ ఆత్మలింగ. త్రాటి యందు పాము తోచిన విధముగా చీకటి యందు, చీకటిలో మనిషి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ కాలి కింద ఏదో మెత్తగా పడితే పామేమో అనే భయభ్రాంతుడైనాడు. విచారించి చూడగా త్రాడు అది పాము కాదు, కానీ ఇతని మనసులో ఉన్నటువంటిది ఏమీ లేని భయభ్రాంతి, పామేమో అని. విచారించగా పాము లేదు గాని త్రాడు ఉన్నది. త్రాడు ఉపమానానికి పరిపూర్ణము, పాము ఉపమానానికి ఎరుక. లేని పామేదా లేకపోతుంది, విచారించగా పాము లేదు, త్రాడు ఉన్నది. దారు చోర భ్రాంతి, ఒక మాను మొద్దు యందు దొంగ లాగా కనిపించాడు కానీ అక్కడ దొంగ లేడు, ఆ మాను మొద్దు ఉన్నది. గగనమందు కుసుమ గట్టి భ్రాంతి, ఆకాశములో పూలు ఉంటాయా, అది భ్రాంతి. ఎలాగైతే మేఘం చల్లా చెదురై చుక్కలు చుక్కలుగా కనపడితే పూలలాగా కనిపించింది కానీ అక్కడ పూలు లేవు. అలాగని ఈ లేని ఎరుక, ఈ లేని జగత్తు అలాగనే తోచింది, అలాగనే పోయింది కానీ నిజము కాదు, అది ఉన్నది పరిపూర్ణము, ఇది లేనిది ఎరుక. దీనికి మన కృష్ణ ప్రభు వారు ఎన్నో విధాలుగా చేశారు. ఎరుక జడమజడమీ జగమరయగా పరిపూర్ణమేమి అనరానిది, ఆ ఎరుక జగముల స్థిరములు పరిపూర్ణము శాశ్వతముది పాటించి కనరా కావాలండి పాటి వినరా. గురువు కామున వీటే నరుడు గుర్తెరుగును, తిరిగి పుట్టడు వాడి ధరపై మునుపటి వాలే పాటించి కనరా కావాలండి పాటి వినరా. ఎరుక చేతనే జడమైనటువంటి దేహ స్వరూపాలన్నీ లేక తోచినాయి. ఎరుక చేతన ఆ యొక్క శరీరాలలో కూడా చైతన్య స్వరూపము లాగా అది కూడా ఎరుకే కాబట్టి అలాగా ఉన్నది. ఈ జగము కూడా సమస్త ప్రాణికోట్లతో ఎరుక జడము అజడము ఈ జగము అరయగా, అరయగా అంటే విచారించగా, ఎరుక చేతనే ఇరవై నాలుగు తనువులతో కూడుకొని ఉండబడినటువంటి ఇరవై నాలుగు తత్వాలతో కూడుకొని ఉండబడినటువంటి శరీరము, ఆ ఇరవై ఐదోనే ఎరుకతో కూడినటువంటి చైతన్య స్వరూపము, ఈ ప్రకారంగా ఇరవై నాలుగు లక్షల జీవరాశుల స్వరూపమంతా ఈ జగత్తైనది. జగత్తు జన్మించినది గతించినది కాబట్టి జగత్తు. కానీ పరిపూర్ణమైన అలాగే లేదు. పరిపూర్ణమేమి అనరానిది, ఆ పరిపూర్ణము ఇలా ఉన్నది అలా ఉన్నది అని చెప్పడం వీలు లేనిది. కానీ ఎరుకే దానికి పేరు పెట్టింది పరిపూర్ణమని. లేకపోతే పరిపూర్ణమునకు తెలుసా నేను పరిపూర్ణము అని? ఆ ఎరుక జగముల స్థిరములు, ఎరుక గాని ఎరుక చేత నిర్మించబడినటువంటి ఈ యొక్క జగత్తు గాని ఇది రెండు లేనివే. పరిపూర్ణము శాశ్వతమది, స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణము. పాటించి కనరా, బాగా విచారించి చూడురా నాయన శిష్య. కావారండి పాటి వినరా, ఎరుక గాని ఎరుక చేత సృష్టించబడినటువంటి దృశ్య రూపముగా కనిపించే జగత్తు గాని ఈ రెండు కూడా పరిపూర్ణము లాంటివి, శాశ్వతమైనటువంటివి కావు. గురుముఖమున గురుదేవుని ఎదురుగా శిష్యుడు గురుముఖమున వీటిని ఏ నరుడు గుర్తెరుగునో, ఏ శిష్యుడైతే వివరముగా తెలుసుకుంటాడో తిరిగి పుట్టడు వాడి ధరపై మునుపటి వలె. అలాంటి వాడు ఇంతకు మునుపు పునరపి జననం పునరపి మరణం అనబడి ఎన్నో రకరకాలుగా జనన మరణ ప్రవాహంలో కొట్టు మిట్టాడుతూ వచ్చారు కదా. గురువు గారి దగ్గరికి వచ్చిన తర్వాత పరిపూర్ణమనగా ఎలాంటిదో, ఎరుకనగా ఎలాంటిదో, ఏది శాశ్వతమో ఏది అసత్యమో విచారించిన తర్వాత ఎరుకే లేదు, నేను లేను అని విచారణ అయిన తర్వాత ఈ ప్రకారంగా నిర్ధారించుకున్న తర్వాత ఉన్న పరిపూర్ణమును ఉండబుద్ధి లేని ఎరుకను వదిలిన తర్వాత తిరిగి పుట్టడు వాడి ధరపై మునపటి వారి ఇంత మునుపులాగా వాడు జన్మకి రాడు. కాబట్టి పాటించి గనరా, మాకు విచారించుకుని ఆయన కావాలండి పాటి వినరా, ఎరుక గాని ఎరుక చేత నిర్మించబడినటువంటి ఈ యొక్క జగద్రూపమైనటువంటి ఎరుక వ్యవహారం అంతా కూడా ఆ రెండు కూడా ఈ పాటివి కాదు. ఏ పాటివి? పరిపూర్ణము లాంటివి కాదు. విచారించిన ఆయన అని ఆ యొక్క కృష్ణ ప్రభువు వారు శిష్యుడికి ప్రకారం చెప్తున్నాడు. PARIPURNA మెరుగలెట్టివో గురుముఖమున రెన్ PARIPURNA మెరుగలెట్టివో PARIPURNA మెరుగలెట్టివో.
ఏమయ్యాడు?
PARIPURNA మెరుగలెట్టివో గురుముఖమున రెంటిని లెస్స గుర్తిని గెరుకన్ సరిపుచ్చుకొన్న వృషయని పరిశుద్ధము బోధ ఇదే పాటించి కనరా శివరామూల పద్ధతి ఇదేరా. నరులు కొందరు బల్కీరెరుగాను మృంగి ఈ పరిపూర్ణమయ్యే మంచెరుగా చెడుటకై పాటించి కనరా శివరామూల పద్ధతి ఇదేరా. నాయన, పరిపూర్ణమనగా ఎట్టిదో ఎరుక అనగా ఎట్టిదో ఈ రెండింటినీ గురుముఖమున అంటే సాక్షాత్ గురుదేవుని ద్వారా బాగా విని పరిశీలించి విచారించిన తర్వాత పరిపూర్ణము సత్యమైనటువంటిదని, ఎరుక అబద్ధమైనటువంటిది అని, అంటే మృషయని అబద్ధమైనటువంటిదని తెలుసుకో, బాగా విచారించు. ఇది శివరామ దీక్షితుల వారి సిద్ధాంతము నాయన. అయితే కొందరు తెలిసి తెలియనటువంటి మహనీయులు ఎరుకను మేము మృంగేశామనైనా మీరంతా పరిపూర్ణమైనారు పోండి అని చెప్తున్నారు. చెడుటకై వాళ్ళు BHODHA దృఢ నిశ్చయమునకు రాక ఇతరులతో అదే ప్రకారంగా అంటున్నారు. కాబట్టి ఈ రెండింటిపైన బాగా విచారించి ఉన్న పరిపూర్ణమును ఉండచూచి లేని ఎరుక లేకుండా చేసుకో అని చెప్తున్నాడు. అప్పుడు గురువు గారు బాగా విచారించి, గురువరా మీనా సందున ఎరుకని తెదగలిగియుండి ఇన్నాళ్ళ కరుణారసేక్షణములన్ తెరదీసి తిరెరుగ మాట తీరే నిక్కడికి చాలు BHODHA దూరే దెక్కడికి పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి, పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని ఎంట్రి ఎరుకే లేదాయను తీరే నిక్కడికి చాలు BHODHA దూరే దెక్కడికి. గురుదేవా, ఇంతకు మునుపు నేను మీ దగ్గరికి శిష్యునిగా వచ్చినప్పుడు ఎరుక అనబడే తెరకు అతీతముగా ఉండబడినటువంటి వాళ్ళు మీరు. నేనా ఎరుక అనబడే ఆవరణములో ధనేషణ, దారేషణ, పుత్రేషణ, లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన, అరిషడ్వర్గములతో, అష్టమతములతో, సప్త వ్యసనములతో, వివిధ రకములైనటువంటి వాటితో కూడుకునే ఆవరణముతో కుటుంబ వ్యవహారములో ఉండబడినటువంటి వాడిని నేను. మీ దగ్గరకు వచ్చిన తర్వాత గురుదేవ పరిపూర్ణమనగా ఎట్టిదో, ఈ లేనెరుక అనగా ఎట్టిదో విచారించిన తర్వాత ఎరుక లేనిదైంది గురుదేవ, చాలు BHODHA. ఇంకా ఇంకా తీరని ఎక్కడికి సమస్య, దూరేది ఎక్కడికి మీకు BHODHA చెప్తా అంటే, ఎందుకంటే ఎరుక గ్రహించే ఎరుక ఉంటే కదా BHODHA అవసరం. ఆ ఎరుకే గ్రహించే ఎరుక లేకుండా వినప్పుడు ఎక్కడ సాధ్యం? ఇక్కడ ఎక్కడ పోయింది అని ఒక ప్రశ్న రావచ్చు.
సమస్తాన్ని చూసిన వస్తువునల్లా ఇది ఫలానా ఇది ఫలానా అని సర్వాన్ని గుర్తెరిగే ఎరుక ఏదైతే ఉన్నదో ఆ ఎరుక ఆ గురుదేవుని యొక్క సౌజ్ఞ సూచన చేత గుణరహితమైన, రూపరహితమైన, ఉత్పత్తి రహితమైనటువంటి ఆ PARIPURNA సూచన అందించిన కను రెప్పపాటులోని ఈ యొక్క శిష్యుని స్థానంలో ఉండబడినటువంటి వీడు శరీరము, మనసు, ప్రాణము మూడు ఉండి కూడా పలుకులేని స్థితిలో నిలాగిపోయాడు. ఎందుకంటే అన్నిటినీ విచారించినటువంటి వాడు అతనిలో ఉండబడినటువంటి సర్వాన్ని గుర్తెరిగే ఎరుక అక్కడ పని చేయలేదు, లేదు అక్కడ. ఎందుకు అంటే అది ఈ గుర్తెరిగే ఎరుకకు అతీతముగా ఉన్నది, పంచ తన్మాత్రలకు అతీతముగా ఉన్నది. పంచ తన్మాత్రలతో ఉండబడినటువంటి వస్తువునేది ఎరుక గుర్తించగలదు, కానీ పంచ తన్మాత్రలను గుర్తించే ఎరుకకు కూడా అతీతముగా ఉండబడినటువంటి ఆ యొక్క PARIPURNA పరబ్రహ్మ యొక్క స్థితి గ్రహిస్తానే ఈ గుర్తెరిగే ఎరుక లేనిదయింది. ఎలాగంటే ఒక చిన్న మాట, ఒక స్త్రీ బావి నీళ్ళకు పోయింది. నీళ్ళు అప్పుడు కాలంలో బిల్లబావులు ఉండేవి, గిలక బావులు. చేంతాడు బిందెకి తగిలించింది, లోపలికి ఇడిచింది, నీళ్లు మునిగిన బిందె నిండా నీళ్లు వచ్చాయి, అయిపోయింది. కానీ చేరేటప్పుడు ఆ యొక్క బిందె లోపల పడిపోయింది. అక్కడ ఎవరో ఒక అబ్బాయి ఉంటే ఆ అబ్బాయి లోపలికి దింపింది ఆమె. లోపలికి దిగిపోయిన తర్వాత అడుగు భాగంలో ఉండబడినటువంటి ఆ బింది తన చేతికి దొరికిన తర్వాత అక్కడి నుంచి చెప్పగలడా, అమ్మా నేను బింది తెస్తున్నానని చెప్పగలడా? నీటిలో నుంచి ఉండి కూడా వస్తువు లభించలేదా? దొరికింది. ఎలాగైతే నీటిలో ఉండి వస్తువు లభించినప్పటికైనా చెప్పడానికి పలుకు లేదో, అలాగనే ప్రపంచమునకు అతీతమైనటువంటి PARIPURNA రహస్యాన్ని గురువు ద్వారా గ్రహించినటువంటి వీరిలో గుర్తెరిగే ఎరుక లేనిదయ్యింది. శరీరము, మనసు, ప్రాణము మూడు ఉండి కూడా ఆ శరీరుడైనాడు. జై శ్రీ సద్గురు ప్రభు మహారాజు.
మా అదృష్టం ఏంటంటే అందరూ మైకాసురులే, మైక్ ఇచ్చినామంటే వదలరు. కాకపోతే చెప్పేటువంటి యొక్క విషయము గ్రాహ్యమైనది గనక, తెలుసుకోదగినది గనక ఒక నిమిషం రెండు నిమిషాలు ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. ఏదేమైనప్పటికీ శ్రీ స్వామివారు చక్కని ఉపన్యాసాన్ని మనకు వినిపించారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.